హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వ్లాగ్లో ఫ్యామిలీ ఫ్రెండ్స్తో మేమందరమీ కూడా లంబసింగ్ టూర్ వెళ్తున్నాం. ఇంటి నుండి స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఎవరింటికి వెళ్ళాం అన్నీ కూడా ఈ వీడియోలో ఉంటాయి. స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే స్టార్ట్ అయిపోయాం, అందరం వెళ్తున్నాం. ఇక్కడికి దగ్గరలోనే ఉన్న మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి మేమందరమీ కూడా ఆఫ్టర్నూన్ లంచ్ అక్కడే చేసాము. వాళ్ళు మమ్మల్ని ఇక్కడ ఒక వ్యూ ప్లేస్కి తీసుకొని వచ్చారు. అది ఇదే, చాలా కూల్గా బాగుంది. ఇక్కడ చేపలు అవి పడతారంట. సో అది చూసిన తర్వాత మేము రిటర్న్ అయ్యి వచ్చేస్తున్నాం. ఇక్కడ లంబసింగ్కి వెళ్ళే వేలో ఇంకొకరి ఫ్యామిలీ మెంబర్స్ ఇంటికి వచ్చాము. ఇక్కడికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. అలాగే జర్నీ కూడా చాలా ఎక్కువ చేసి వచ్చాము. ఇక్కడ ఆంటీ పిల్లలకి దిష్టి తీస్తున్నారు. నైట్ ఇక్కడే అందరం కూడా భోజనం చేసాము. భోజనం చేసిన తర్వాత ఫైర్ క్యాంప్ వేసుకున్నాం. ఇక్కడ చూడండి, చాలా చలిగా ఉంది. Ten fifteen minutes fire camp దగ్గర ఉన్న తర్వాత వెళ్ళి అందరం కూడా నైట్ నిద్రపోయాం. సో ఇంకా మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కే ఇంకా అందరమీ లేచి రెడీ అయిపోయాము లంబసింగ్కి వెళ్ళడానికి హిల్ స్టేషన్ దగ్గరికి. అందరూ కూడా మన వ్యూవర్స్కి హాయ్ చెప్తున్నారు. అందరూ కూడా రెడీ అయిపోయి బయటకు వచ్చాం. నైట్ ఈ ఇంట్లో స్టే చేసాం అన్నమాట మేము. ఇక్కడ నుంచి లంబసింగ్కి వెళ్ళటానికి ten to fifteen minutes time పడుతుందంట. ఎర్లీ మార్నింగ్ లంబసింగ్ చూడడానికి బాగుంటుందంట మంచుతో. సో అందుకే ఎర్లీగా బయలుదేరుతున్నాం మేము. స్టార్ట్ అయిపోయాము ఇక్కడ నుంచి. ఫైనల్గా లంబసింగ్ వచ్చేసాం. ఇక్కడ దగ్గరలో ఉన్న ఒక టిఫిన్ సెంటర్లో టిఫిన్ చేస్తున్నాం. టిఫిన్ చేసి వెళ్దాము, ఇంకా లేట్ అయిపోద్ది లోపలికి వెళ్ళి తిరిగి వచ్చేసరికి. అక్కడ టిఫిన్ ఏమి దొరకదా అని చెప్పి ఇక్కడ టిఫిన్ చేస్తున్నాం. ఇక్కడ టిఫిన్ చేసేసి ఇంకా బయలుదేరిపోయాము అందరమీ కూడా. ఇంకా వచ్చేసాం మేము. ఇక్కడ ఈ ప్లేస్లో ఆగాం, చాలా బాగుంది వ్యూ చూడడానికి. ఇక్కడ ఫొటోస్ తీసుకుందామని చెప్పి మేమందరమీ కూడా ఈ చెట్ల మధ్యలోకి వెళ్ళాం ఫోటోలు తీసుకుందామని.
ఇంకా ఇక్కడ నుంచి మేము బయలుదేరి లంబసింగ్కి వచ్చేసాం. ఇక్కడ చూడండి, కొంతమంది బోటింగ్ చేస్తున్నారు, అలాగే కొంతమంది రోప్ రైడ్కి వెళ్తున్నారు. మేము కూడా చేద్దామని అనుకున్నాం, కానీ బాగా జర్నీ ఎక్కువైపోవడం వల్ల బాగా కాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి. రోప్ రైడింగ్ చేయాలంటే చాలా భయం. ఇంకా ఎందుకని అవి స్కిప్ చేసేసి అక్కడ నుంచి వచ్చేసాం. ఇక్కడ I love Lambasingi అని ఒక బోర్డు ఉంటుంది, అక్కడికి వచ్చాం. అక్కడ కూడా కొన్ని ఫొటోస్ తీసుకున్న తర్వాత స్ట్రాబెర్రీ ఫామ్కి వచ్చాం. ఇదే స్ట్రాబెర్రీ ఫామ్. లోపలికి వెళ్ళి చూద్దాం రండి. నేనైతే కొన్ని స్ట్రాబెర్రీస్ని కట్ చేద్దామని చెప్పి తోటలోకి వెళ్ళాను. స్ట్రాబెర్రీస్ అయితే చాలా బాగున్నాయి. చిన్న చిన్న చెట్లకి చాలా ఎక్కువ స్ట్రాబెర్రీస్ ఉన్నాయి. ఒక్కొక్క చెట్టు చాలా చిన్నది ఉంది కానీ ఎక్కువ స్ట్రాబెర్రీస్ ఉన్నాయి. ఇంకా వీటికి ఫ్లవర్స్ కూడా వచ్చేసి ఉన్నాయి. అంటే ఒకసారి హార్వెస్ట్ చేసిన తర్వాత ఇంకా అలా వస్తూనే ఉంటాయి అనుకుంటా. చాలా బాగున్నాయి. స్ట్రాబెర్రీ ఫామ్ అయితే చాలా బాగుంది కదా చూడడానికి, చాలా బాగుంది. ఇక్కడ షెడ్ వేసి ఉంది కదా, అక్కడికి వెళ్ళి చూద్దాం రండి, అక్కడ ఏం చేస్తున్నారు. ఇక్కడ ఒక అమ్మాయి స్ట్రాబెర్రీస్ని కట్ చేస్తుంది. అలాగే ఇక్కడ ఫ్రెష్గా హార్వెస్ట్ చేసిన స్ట్రాబెర్రీస్ని ప్యాక్ చేసి అక్కడ పెట్టారు. వాటిని మనం కొనుక్కోవచ్చని చెప్పారనమాట. అలాగే ఇక్కడ ఫ్రెష్ స్ట్రాబెర్రీస్తో చేసిన జామ్ని కూడా వాళ్ళు పెట్టారు. సో మనం కొనుక్కోవాలనుకుంటే అక్కడ జామ్ టేస్ట్ చేయడానికి కూడా ఇస్తున్నారు. టేస్ట్ చూసిన తర్వాత నచ్చితే కొనుక్కోవచ్చు అని చెప్తే మేము టేస్ట్ చేసాం, నచ్చింది. టేస్ట్ అయితే బాగుంది, జామ్ టేస్ట్ అయితే. మేము ఇక్కడ స్ట్రాబెర్రీస్ని కొనుక్కొని వాటిని తింటున్నాం. స్ట్రాబెర్రీ తోటలోని స్ట్రాబెర్రీ పళ్ళు తింటుంటే చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి. సో కొనుక్కున్నాం, కొన్ని తీసుకున్నాం.
ఇంకా పిల్లలు స్ట్రాబెర్రీ చెట్ల దగ్గరికి వచ్చి కూర్చున్నారు చూడండి. స్ట్రాబెర్రీస్ని తింటున్న చెవుల పిల్లిలాగా కూర్చున్నాడు కదా. ఇంకా మా ఖుషి కూడా వచ్చి జాయిన్ అయిపోయింది. ఆ స్ట్రాబెర్రీస్ని పట్టుకొని లాగుతున్నారు ఇద్దరు కలిపి. ఇంకా అక్కడున్న ఈ ఫార్మింగ్ చేసే అతను అమ్మో అమ్మో లాగొద్దు అని చెప్పి గట్టిగా అనేసరికి మా ఆయన వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చేసారు. ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరి దగ్గరలోనే ఉన్న కాఫీ తోటకి వచ్చాం. కానీ అది లాక్ చేసింది. దగ్గరికి వెళ్ళి చూసి ఇంకా వెనక్కి తిరిగి వచ్చేసాం. ఇంకా వెళ్తున్న దారిలో రోడ్డు పక్కన ఇలాంటి పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి కదా, ఇవి మీరు ఎప్పుడైనా చూసుంటే పాడేరు ఆ వేలో ఉంటాయి కదా, మీరు ఎప్పుడైనా చూసుంటే కామెంట్ చేయండి. చాలా బాగుంటాయి కదా ఈ చెట్లు చూడడానికి. చెట్ల చుట్టూ కూడా ఇలా చుట్టినట్టుగా మిరియాల తీగలు బాగున్నాయి చూడడానికి. ఇంకా ఇక్కడ నుంచి డైరెక్ట్గా బయలుదేరి అందరమీ కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. మేము ఫుడ్ తయారు చేస్తున్నాం నైట్ తినడానికి. ఇక్కడ చికెన్ ఫ్రై అలాగే ఆమ్లెట్స్ వేస్తుంది ప్రియా. అలాగే నేను ఫిష్ కర్రీ రెడీ చేశాను. రాగానే ఎంత టైర్డ్ అయిపోయినా సరే ఇంకా ప్రిపేర్ చేసుకున్నాం, బయట తినకుండా ఇంటి దగ్గరే తినాలి అని చెప్పి. సో ఫుడ్ అయితే ప్రిపేర్ చేసేసి మేము అందరం కూడా ఫ్రెష్ అయిపోయాం. ఇంకా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కోసం అందరం కూడా టెర్రస్ పైకి వెళ్ళాం. మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరం కూడా ఈ టెర్రస్ పైనే ఉన్నాం. కేక్ పైన క్యాండిల్ వెలిగిస్తున్నారు. కేక్ కటింగ్తో మా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ స్టార్ట్ చేస్తాం.
న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ తర్వాత అందరూ కూడా బాగా రెస్ట్ తీసుకొని మార్నింగ్ లేచిన తర్వాత రిటర్న్ అయిపోతున్నారు ఇంటికి. సో ఇవాళ vlog అయితే ఇది మీకు నచ్చే ఉంటుందని నేను అనుకుంటున్నాను. మీరు కూడా ఈ ప్లేసెస్ అన్నింటినీ కూడా విజిట్ చేసి ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.